హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. ఆగస్టు ఎనిమిది శుక్రవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణమాసం, శుక్లపక్షం, తిథి చతుర్దశి మధ్యాహ్నం ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల వరకు. వారం శుక్రవారం, భృగువాసరే. నక్షత్రం ఉత్తరాషాఢ మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషాల వరకు. యోగం ప్రీతి ఉదయం ఏడు గంటల ఆరు నిమిషాల వరకు. కరణం వణిజ మధ్యాహ్నం ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల వరకు. తదుపరి భద్ర రాత్రి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి ఏడు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక నిమిషం నుండి ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి పది గంటల ఐదు నిమిషాల వరకు. మరల తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఆరు నిమిషాల నుండి ప్రారంభం. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి కర్కాటకం, చంద్రరాశి మకరం. సూర్యోదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు. ఈరోజు వరలక్ష్మి వ్రతం. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.